హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను అమెరికా న్యూజెర్సీలోని రాబిన్స్విల్లేలో BAPS Swaminarayan Akshardham టెంపుల్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అమెరికా లాంటి అగ్రరాజ్యంలో మన భారతీయ సంస్కృతి ప్రతిబింబించేటట్లుగా ఆలయం నిర్మించడం ఒక గొప్ప విషయంగా చెప్పవచ్చండి. ఇది భారతదేశం వెలుపల నిర్మించిన అతిపెద్ద హిందూ దేవాలయంగా చెప్పవచ్చు. ఈ ఆలయం 185 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఈ ఆలయం కట్టడానికి 12 సంవత్సరాల సమయం పట్టింది. ఇది రాత్రి సమయంలో విద్యుత్ దీపాల కాంతితో ఎంతో సుందరంగా ఉంటుంది. భారతదేశంలోని ఇతర అక్షరధామ ఆలయాల మాదిరిగానే దీనిని నిర్మించారు. ఈ ఆలయంలో ఒక ప్రధాన మందిరము, 12 ఉపమందిరాలు, 9 శిఖరాల వంటి గోపురాలు, 9 పిరమిడ్ శిఖరాలు ఉన్నాయండి. ఈ ఆలయ నిర్మాణం కోసం ఇటలీ నుండి 4 రకాల చలువరాళ్ళు, బల్గేరియా నుండి లైమ్ స్టోన్ తెప్పించారు. మన దేశం నుండి గ్రనైటు, శాండ్ స్టోను పంపించారండి. ఆలయ నిర్మాణం కోసం మయన్మార్ టేకు చెక్కలు ఉపయోగించారు. ఈ ఆలయ నిర్మాణం కోసం 2500 మంది వివిధ దేశాల నుండి వచ్చిన వాలంటీర్లు, కళాకారులు శ్రమించారు. మీరు అమెరికా వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ టెంపుల్ని సందర్శించండి. ఇది ఎంతో సుందరంగా, ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ఆలయం.